నా సైడ్ సైడ్ సైడ్. నజీర్ బక్రా.
నమస్తే సార్.
సార్ మేము ఎలా వచ్చా సార్? ఓకే సార్, మమ్మల్ని ఒక్కరే ఉన్నాం సార్, అడగండి సార్ లోపల మేము వస్తాం. మూల ఎన్నికరా, మూల ఎన్నికరా, కొంచెం ఎన్నికరా. మామ ఉండు మామ, ఒక్క నిమిషం.
చాలు.
రైట్.
ఇంకొక రిప్రజెంటేషన్ కూడా మేము ఇవ్వడం జరిగింది. టీడీపీ ఆఫీస్కు సంబంధించి అది నడిబొడ్డున దాదాపు 80 కోట్లు 100 కోట్లు చేసే 2 ఎకరాల స్థలాన్ని టీడీపీ ఆఫీస్కు అలాట్ చేయడం జరిగింది. అది గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. సో పార్టీ ఆఫీసులకి ఇవ్వడం అనేది సహజం, మామూలుగానే ఇవ్వవచ్చు కూడా. కానీ ప్రజలకు ఉపయోగపడే స్థలాన్ని ఇవ్వడం అనేదే అక్కడ ఇబ్బంది అయిన కార్యక్రమం. గతంలో కూడా అక్కడే ఇవ్వడం జరిగింది. అది అప్పుడు దాన్ని కోర్టులో వేసి స్టాల్ చేసినందువల్ల సో మళ్ళీ ఇప్పుడు రీఅలాట్ చేసే కార్యక్రమం చేయడం జరిగింది అన్నమాట. సో దాన్ని తప్పకుండా ఛాలెంజ్ చేసే కార్యక్రమం, కోర్టులో ఛాలెంజ్ చేసే కార్యక్రమం తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది. సో ఇదే కాకోకుండా దానికి సంబంధించి అక్కడైతే ఏదైతే అక్కడ ఏదైతే అలాట్ చేస్తున్నారో ఆ అలాట్ చేసిన స్థలంలో న్యాక్ బిల్డింగ్ అనేది ఒకటి, అది మొన్ననే రీసెంట్గా తయారు చేసిన బిల్డింగ్. సో అదే కాకోకుండా మిగతా ఆర్ఎండ్బికి సంబంధించిన గోడౌన్లు ఇవన్నీ కూడా ఉండేటి అన్నమాట దాంట్లో. సో అవన్నీ రాత్రికి రాత్రి మరి ఆ స్క్రాబ్ అంతా ఖాళీ చేయడం జరిగిందనమాట. దాదాపు 2 కోట్ల రూపాయలు విలువైన స్క్రాబు అది మరి ప్రభుత్వ అధికారులు దానిపైన స్పందించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో వాళ్ళు దాన్ని యాక్షన్ వేసి అమ్మి దానికి ప్రభుత్వానికి రెమిటెన్స్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉందన్నమాట. అట్లా చేయకోకుండా వాళ్ళకి అప్పచెప్పడం అనేదే నిజంగా ఆశ్చర్యకరమైన విషయం అన్నమాట. అదేమన్నా ప్రైవేట్ వ్యక్తులదే, అదేమన్నా గవర్నమెంట్కు సంబంధించిన బిల్డింగ్లు ఉన్నాయి, గవర్నమెంట్కి సంబంధించిన ఆస్తి ఉంది. ఆ ఆస్తిని కాపాడుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది ప్రభుత్వానికి. సో అట్లా కాకోకుండా అపనంగా అప్పచెప్పి దాదాపు 2 కోట్ల రూపాయలు విలువైన స్క్రాబును అంతా కూడా వాళ్ళంతా అమ్ముకుని దోచుకున్న పరిస్థితి. సో దాన్ని రికవరీ తప్పకుండా చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అదే కాకుండా ఆ స్థలంలో విలువైన స్థలాన్ని ప్రభుత్వానికి ఉంచుకుని ఎక్కడైనా దూరంగా ఇచ్చిన ఇబ్బంది లేదన్నమాట. సో ఆ రకంగా చేయవలసిందిగా కోరే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. నేను మా అంజద్ బాషా గారు, తర్వాత మా సురేష్ బాబు గారు.